శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఈ ఒక్క మాటని మీరు మనస్ఫూర్తిగా చెప్పుకున్నట్లయితే సరిగ్గా ఒక్క గంటలోనే మీరు కోరుకున్నవన్నీ కూడా మీ ముందుంటాయి. ఇది ఒక దేవదూత మాట అన్నమాట. చాలా శక్తివంతమైనది. నమ్మి ఎవరైతే ఈ ఒక్క మాటను చెప్పుకుంటారో వాళ్ళు ఏది కోరుకుంటే అది సరిగ్గా ఒక్క రోజులోనే లేదా ఒక్క గంటలోనే తీరిపోతుంది. అది మీ కోరికలు బట్టి ఉంటుంది. అలానే మీ నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. నమ్మకంతో ఎవరైనా సరే ఇప్పుడు చెప్పిన మాటను పఠిస్తారో ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే అతి కొద్ది రోజుల్లోనే అమ్మవారు వాళ్ళ కోరికలన్నీ తీర్చేసి వాళ్ళ సంతోషంగా ఉండడానికి ఒక మంచి దారినైతే ఏర్పాటు చేస్తారు. కాబట్టి నమ్మకంతో ఈ యొక్క మాటను మీరు ప్రతిరోజు చెప్పుకోండి. చాలా త్వరగా, చాలా క్విక్గా రిజల్ట్ అయితే అందిస్తుంది. మరి అసలు ఏంటి ఆ మాట ఏంటంటే, ఇది చెప్పాను కదండి, ఒక దేవత మాట అంటే ఒక పేరు అనేది మీరు చెప్పుకోవచ్చు. మీరు ఇది ఎందుకు యూజ్ చేయాలంటే, మీకు ఏదైనా సమస్య అనిపించినా, లేదంటే ఏదైనా డబ్బు అనేది అర్జెంటుగా కావాలి, ఒకరికి సహాయం చేస్తే బాగున్ను, లేదంటే బ్యాంకుల్లో లోన్ పెట్టమని, లేదంటే పిల్లలకి పెళ్ళి అనుకుంటున్నాము సవ్యంగా జరిగిపోవాలి, దానికి తగ్గట్టు డబ్బు రావాలి, లేదంటే మేము సంతానం కోసం ఎదురు చూస్తున్నాము, ఎన్ని హాస్పిటల్ తిరిగినా ఎంతమంది దేవులకి మొక్కినా ఏం ప్రయోజనం లేదు, అసలేంటి జీవితం ఇలా మారిపోయిందని, కానీ కుటుంబంలో ఎలాంటి సమస్య ఉన్నా సరే ఊరుకునే గొడవలతో, చీటికి మాటికి గొడవలతో ఉంటున్నారు కదా, మీరు ఈ యొక్క పేరును చెప్పుకోండి చాలు. ఇంకా ఆలస్యం చేయకుండా ఆ పేరేంటో తెలుసుకుందాము. నీతిక. ఆ పేరేంటంటే నీతిక, నీతిక, నీతిక. ఈ ఒక్క పేరు ఫ్రెండ్స్, నీతిక అంటే ఈ యొక్క మాటని పేరు కానీ మీరు ప్రతిరోజు పదిహేను నిమిషాలు కానీ పదిహేను నిమిషాలకు ఒకసారి చెప్పుకున్నా సరే, పొద్దున్న ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఐదు నిమిషాలని, సాయంత్రం ఒక ఐదు నిమిషాలు మర్చిపోకుండా ట్రై చేసి చూడండి. చాలా బెస్ట్గా రిజల్ట్ ఉంటుంది. దీనికి ఎలాంటి నియమాలు కూడా లేవు. నమ్మకం ఒక్కటే మనకి నియమకం నియమం అనమాట. నమ్మకంతో ప్రతిరోజు కూడా మీరు ఒకవేళ తక్కువ అమౌంట్ అనుకోండి, రెండు మూడు రోజుల్లోనే తీరిపోతుంది. అలాంటప్పుడు మీరు యూనివర్స్కి thanks చెప్పుకోండి. నీట్గా ధన్యవాదాలు అని చెప్పుకొని ఒక క్యాండిల్ అనేది వెలిగించండి. లేదంటే మీ యొక్క కోరిక చెప్తున్నారంటే మీ కోరికను తీర్చని చెప్పి క్యాండిల్ని వెలిగించండి. వీలైతే క్యాండిల్ని వెలిగించుకుని ఉంచండి. లేదు అంటే మీరు మామూలుగా అయినా సరే చెప్పుకోవచ్చు. మీ కోరిక తీరితే మాత్రం ఖచ్చితంగా ఒక క్యాండిల్ని వెలిగించి నీతికాకి ధన్యవాదాలు చెప్పుకోండి అనమాట.
క్యాండిల్ వెలిగించి నీతిక నా కోరిక తీరినందుకు కృతజ్ఞతలు లేదా ధన్యవాదాలను చెప్పుకొని ఆ క్యాండిల్ని అక్కడే వెలిగించేసి ఇక మీ పని మీరు చూసుకోండి. ఒకవేళ మీకు తక్కువ అమౌంట్ అంటే ఎగ్జాంపుల్గా పదివేలు, ఇరవై వేలు లేదంటే వెయ్యి రూపాయలు, రెండు వేలు కొంచెం అమౌంట్ ఉందనుకోండి. చాలా తక్కువ అమౌంట్ అయినప్పుడు అతి కొద్ది రోజుల్లోనే ఒక గంటలోనే తీరిపోవచ్చు. ఒకవేళ అమౌంట్ ఎక్కువ ఉన్నప్పుడు మీరు ఇరవై ఒక్క రోజుల్లో మీరు తప్పకుండా చెప్పుకుంటూ ఉండడం ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు మరి ఈ యొక్క మాటను చెప్పుకొని ఒక్క గంటలోనే మీరు కోరుకున్న ధనం అయితే మీకు ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి వస్తుంది. మీరు నమ్మకంతో ఈ ఒక్కసారి ఈ మాటను పఠించి చూడండి, ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మరి నియమాలు, పూజలు, పరిహారాలు ఏమీ లేకుండా మన కోరికలు తీరిపోతాయంటే మనం కోరుకున్నంత ధనం మన దగ్గరికి వస్తుంది. అంటే ఎవరికీ సంతోషం ఉండదు చెప్పండి. మనం కోరుకున్న ధనం వస్తే మీ శాలరీ అనేది ఇంక్రిమెంట్ అవ్వాలన్నా ఏదైనా సరే డబ్బుకు సంబంధించిన సమస్య అనేది నీతిక అని ఒక్క పేరు చెప్పుకోవడం వల్ల ఖచ్చితంగా మీ జేబు అనేది నిండుతుంది. జేబులో ఒక చిల్లి గవ్వ కూడా లేదు అనుకున్నప్పుడు కూడా మీరు ఈ ఒక్క మాటను చెప్పుకోవచ్చు. ఒక్క గంటలో మీ దగ్గరికి డబ్బు అనేది చేరుతుందనమాట. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే అతి త్వరలో మీ దగ్గరికి వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.